హాయ్, హలో, నమస్తే, welcome to B V R T V official. మిత్రులారా, నేను మీ బీవీఆర్ రావుని. ycp కార్యకర్తలకు jagan గుడ్ న్యూస్ చెప్పనున్నారట. ysr జయంతి నాడు ప్రకటిస్తారట. ysr కాంగ్రెస్ పార్టీ అధినేత ys jaganmohan Reddy ప్రస్తుతం కడప జిల్లా pulivendula పర్యటనలో ఉన్నారు. నేడు రెండవ రోజు. ఈ సందర్భంగా ఆయన రాయలసీమకు చెందిన పార్టీ నాయకులు, కార్యకర్తలతో వరుస సమావేశాలు నిర్వహిస్తున్నారు. ఓటమికి గల కారణాలు విశ్లేషిస్తున్నారట. ఎనిమిదవ తేదీన దివంగత ముఖ్యమంత్రి డాక్టర్ ys రాజశేఖర రెడ్డి డెబ్బై ఐదవ జయంతి సందర్భంగా ys jagan ఈ పర్యటన తలపెట్టారు. శనివారమే ఆయన pulivendula చేరుకున్నారు. తెలుగుదేశం పార్టీ నాయకుల దాడిలో తీవ్రంగా గాయపడి కడప రిమ్స్లో చికిత్స పొందుతున్న అజయ్ కుమార్ రెడ్డిని ఆయన పరామర్శించడం కూడా జరిగింది. అలాగే తర్వాత కడప ఎంపీ వైఎస్ అవినాష్ రెడ్డి, ఎమ్మెల్యేలు డాక్టర్ సుధా బద్వేలు, ఆకేపాటి అమర్నాథ్ రెడ్డి రాజంపేట సహా కడప, అన్నమయ్య, రాయచోటి, తిరుపతి, చిత్తూరు జిల్లాలకు చెందిన మాజీ ఎమ్మెల్యేలు, ఎంపీలతో jagan భేటీ కానున్నారు. ప్రజా దర్బార్ను ఆయన నిర్వహిస్తారట. అలాగే ysr జయంతి కార్యక్రమాలను రాష్ట్ర వ్యాప్తంగా ఘనంగా నిర్వహించాలంటూ ఇదివరకే పార్టీ క్యాడర్కు సూచించారు. పెద్ద ఎత్తున సేవా కార్యక్రమాలు చేపట్టాలని కోరారు. అధికారంలో ఉన్నా లేకపోయినా ysr ఆశయాలను కొనసాగించేలా పార్టీ పరంగా అన్ని చర్యలు తీసుకోవాలని ఆయన తన క్యాడర్కి విజ్ఞప్తి చేయడం విశేషం. రక్తదాన శిబిరాలు, పాఠశాలల్లో పేద విద్యార్థులకు పుస్తకాల పంపిణీ వంటి సామాజిక కార్యక్రమాలు నిర్వహించాలంటూ పిలిపించారు. ఓటమితో డీలాపడ్డ క్యాడర్లో ysr జయంతి రోజున ఉత్తేజం నింపేలా గ్రామ గ్రామాన జెండాలను ఎగురవేయాలని, ఆయన చిత్రపటానికి నివాళి అర్పించాలని, సో ఈ కార్యక్రమం చేపట్టాలని ఆయన చెప్పారు. ysr జయంతి సందర్భంగా ysrcp కార్యకర్తలకు jagan తీపి కబురు వినిపించే అవకాశం కూడా ఉందంటున్నారు. వారికి జీవిత బీమా, ప్రమాద బీమాను ప్రకటిస్తారని తెలుస్తోంది. ఎంత పెద్ద మొత్తం అనేది ఇంకా తెలీదు, నిర్ధారణ కాలేదు. అయితే పది లక్షల రూపాయల వరకు బీమా ఉండొచ్చని అంటున్నారు. అలాగే వాలంటీర్లు, సచివాలయ ఉద్యోగులను నమ్ముకుని పార్టీ కార్యకర్తలు కింద స్థాయి నాయకులను పట్టించుకోకపోవడం వల్లే మొన్నటి ఎన్నికల్లో ysrcp ఘోరంగా ఓడిపోవడానికి ప్రధాన కారణమనే అభిప్రాయాలు వ్యక్తమైన విషయం తెలిసిందే. దీన్ని దృష్టిలో ఉంచుకొని పార్టీ క్యాడర్లో పునరుత్తేజం నింపేలా వారిపై పార్టీ పరంగా వరాలు కురిపించే అవకాశం ఉందని ఈ సందర్భంగా తెలుస్తుంది. అలాగే ప్రస్తుత తెలుగుదేశం పార్టీ కార్యకర్తల కోసం ఇలాంటి సంక్షేమ కార్యక్రమాలను చేపట్టిన విషయం తెలిసిందే. సభ్యత్వం తీసుకున్న ప్రతి కార్యకర్తకు రెండు లక్షల రూపాయల మేర ప్రమాద బీమాను అందిస్తోంది తెలుగుదేశం పార్టీ. ఆర్థిక సమస్యలతో ఇబ్బందులు పడుతున్న వారి పిల్లలకు ఉచితంగా చదువు చెప్పించడం, కెరీర్ కౌన్సిలింగ్, గైడెన్స్, వారి పిల్లల పెళ్లికి ఎంతో కొంత సహాయం వంటి చర్యలు కూడా తీసుకుంటోంది తెలుగుదేశం పార్టీ. అది మనం చూస్తున్నాం. అలాగే అదే తరహాలో పార్టీని నమ్ముకుని ఉన్న కార్యకర్తలకు ఆర్థికంగా ఆదుకోవడానికి సంక్షేమ నిధిని ఏర్పాటు చేయాలనే ఆలోచనలో ys jagan ఉన్నట్లు చెబుతున్నారు. ఈ ఎన్నికల తర్వాత టీడీపీ దాడుల్లో నష్టపోయిన ప్రతి కార్యకర్తకు ఈ నిధి ద్వారా సహాయం అందేలా ఏర్పాట్లు చేస్తారని కూడా ఈ సందర్భంగా తెలుస్తుంది. సో కాస్త మంచి పరిణామమే, jagan ఆలోచనకు భేష్.